హలో అండి, నమస్తే. నేను Shrimati Keerthi Reddy. Welcome back to my channel Shrimati Muchatlu. ఈరోజు మనం మిస్సమ్మలో వీవింగ్ మిస్టేక్ శారీస్ అయితే చూద్దామండి. సో మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. సో ఇప్పుడు చూస్తున్న శారీస్ వచ్చేసి వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. సో కొత్త స్టాక్ అయితే వచ్చింది. సో వీవింగ్ మిస్టేక్లో కొత్త శారీస్ వచ్చాయి. సో చూద్దామండి. సో చూడండి, బిగ్ బార్డర్లో మీనాకారి వర్క్లో పైతాని బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా మీనాకారి పైతాని వీవింగ్ అయితే వచ్చింది. సో చాలా బాగుందండి. లైట్ మెజంతా కలర్కి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. సో కాస్ట్ వచ్చేసరికి మనకు 6500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 అయితే ఉందండి. Banaras silk saree. So weaving mistake saree. So weaving mistake శారీస్కి మీకు ఇలా ట్యాగ్ అయితే ఉంటుంది, weaving mistake అని. సో చాలా బాగుందండి. సో ఇంకో కలర్ అండి, పర్పుల్ అండ్ పింక్ మిక్స్ లాగా ఉంది శారీ అంతా కూడా. సో వీవింగ్ వచ్చింది, small border. So weaving mistake saree. So 6500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 అయితే ఉందండి. సో వీవింగ్ మిస్టేక్ శారీస్ కాబట్టి ఇలా ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. సో ఇంకో కలర్ అండి. సో ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇలా చెక్స్ మోడల్లో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా వీవింగ్ బార్డర్ ఉంది. So weaving mistake sarees. So 6500 after discount 2500 అయితే ఉందండి. సో మీరు శారీస్ తీసుకున్న తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూపించమనండి. సో ఓపెన్ చేసి చూపిస్తారు. సో చాలా బాగున్నాయి. వీవింగ్ మిస్టేక్లోనే చాలా కలెక్షన్స్ అయితే వచ్చినాయండి. షాంపుల్కి కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నారు. లైట్ పింక్ కలర్కి సెల్ఫ్ వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి 5000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 1600 అండి. సో చాలా చాలా తక్కువ ఉంది ఇదైతే. Banaras silk saree only 1600 ఉందండి ఆఫ్టర్ డిస్కౌంట్లో. అండ్ ఈ శారీ వచ్చేసి లైట్ పిస్తా కలర్ అయితే ఉంది. ఆల్ ఓవర్ శారీ కూడా సిల్వర్ వీవింగ్ ఉంది. బార్డర్ వచ్చేసరికి సెల్ఫ్ బార్డర్ సిల్వర్ వీవింగ్లో వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 2900 అయితే ఉందండి. ఇవే శారీస్ కాదండి, స్టోర్కి వెళ్తే మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది చూడొచ్చు. మంచి మంచి కలర్ కాంబినేషన్తో ఉన్నాయి. సో వీవింగ్ మిస్టేక్లోనే మనకు చాలా శారీస్ అయితే వచ్చాయండి. షాంపిల్కి కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నారు. సో ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్కి మనకు క్రాస్ లైన్ లాగా వీవింగ్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా ఉంది. సో కాస్ట్ చూడండి, 6500 అయితే 2500 అయితే ఉంది వీవింగ్ మిస్టేక్ శారీ. సో ఇంకొక శారీ అండి, లైట్ గ్రీన్ కలర్ అండ్ దానిపైన మనకు పింక్ అండ్ గోల్డ్ కలర్లో వీవింగ్ ఉంది శారీ. సో గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, చిన్నగా పైపింగ్ బార్డర్ కూడా వచ్చింది పింక్ కలర్లో. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి 6500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 అయితే ఉంది.
సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో చూడండి, డిఫరెంట్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకు బ్లాక్ కలర్లో ఉంది, సింగిల్ కలర్ బ్లాక్లో ఉంది. అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చింది, సిల్వర్ అండ్ రెడ్ లాగా వీవింగ్ వచ్చింది. సో చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి శారీ అంతా. సో చాలా బాగుందండి. బ్లాక్లో 5000 అయితే ఓన్లీ 1600 ఉందండి శారీ అయితే. సో చాలా తక్కువ ప్రైస్లో ఉంది శారీ. సో చూస్తున్న శారీ వచ్చేసి క్రీమ్ కలర్ శారీ అండి. క్రాస్ లైన్స్ అయితే వచ్చాయి. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకు సిల్వర్ వీవింగ్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేసి 6500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 ఉంది. సో ఇది వచ్చేసి గ్రే కలర్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ మనకు silver and gold, light gold కలర్లో వీవింగ్ వచ్చింది. సో బార్డర్ వచ్చేసరికి వీవింగ్ బార్డర్ ఉంది. కాస్ట్ వచ్చేసి 6500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 అయితే ఉంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంది. అండ్ ఇంకో శారీ వచ్చేసి మంచి రెడ్ కలర్లో ఉంది. సో క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా వీవింగ్ బార్డర్ ఉంది. సో ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా ఉంది. శారీ అంతా కూడా ఇలా డిజైన్ వచ్చింది. ఇలా బూటీస్ వచ్చేసి అలాగే గోల్డ్ లైన్స్ వాటిపైన కూడా వీవింగ్ ఇలా వచ్చిందండి. సో శారీ కాస్ట్ వచ్చేసి మనకు 6500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 అయితే ఉందండి. సో వీవింగ్ మిస్టేక్ శారీస్లోనే చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ శారీ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వర్క్ ఉంది. సో ఫుల్ హెవీ వర్క్ అయితే ఇచ్చారు శారీ అంతా కూడా మంచి రెడ్ కలర్లో. సో గోల్డ్ వీవింగ్ అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్లోనే అండ్ వీవింగ్ అయితే వచ్చిందండి. సో చూడండి, రెడ్లోనే సెల్ఫ్ వీవింగ్ వచ్చింది అండ్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. సో చాలా బాగుందండి శారీ అయితే. ఇలాంటి కలర్స్ అయితే చాలా ఉన్నాయి, బ్రైట్ కలర్స్, లైట్ కలర్స్లో. సో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. డైరెక్ట్గా స్టోర్కి వెళ్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది చూడొచ్చు అనమాట వీవింగ్ మిస్టేక్ శారీస్లోనే. సో ఇందాక వీవింగ్ మిస్టేక్ శారీ చూసాం కదండి, అదే శారీ ఇలా వేసుకొని చూస్తున్నాను అనమాట. సో రెడ్ కలర్లో మంచి బ్రైట్ అండ్ గోల్డ్ మిక్స్ లాగా చాలా బాగుందన్నమాట కలర్ వచ్చేసి. అందుకని ఒకసారి ఇలా వేసుకొని చూస్తుంటే కస్టమర్ చూసేసి తను బాగా నచ్చి ఈ శారీ అయితే తీసుకున్నారండి. సో ఇలాంటి శారీస్ ఇంకా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళైతే తీసుకోండి. ఈ స్టోర్ వచ్చేసి ఏశ్వర్ నగర్లో ఉంది. ఇది వాళ్ళ వీడియో. వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.